ఏలేశ్వరం అర్బన్ PHC పరిధిలో అంబేద్కర్ నగర్ ఎస్సీ బాయ్స్ హాస్టల్ వద్ద స్వస్థనారి స్వశక్తి పరివార కార్యక్రమాన్ని urban PHC health supervisor S Vijayalakshmi ఆధ్వర్యంలో శనివారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కూటమి శ్రేణులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కూటమి నాయకులు మాట్లాడారు. రాష్ట్రంలో ప్రతి కుటుంబం ఆరోగ్యంగా ఉండడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏర్పాటు చేసిన ఉచిత వైద్య శిబిరంలో పట్టణ ప్రజలకు పలు రకాల ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించారు. ఆరోగ్యకరమైన మహిళలు, బలమైన కుటుంబాల కోసం కూటమికి ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. అంతేకాకుండా మహిళల్లో అధికంగా క్యాన్సర్ వ్యాధి రావడం జరుగుతుందని, తొలి దశలోని వ్యాధికి సంబంధించిన స్క్రీనింగ్ టెస్టులు, వాటికి సంబంధించిన టెస్టులన్నీ చేయించుకుని జాగ్రత్త తీసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో నగర పంచాయతీ చైర్పర్సన్ అలమండ సత్యవతి, కౌన్సిలర్లు బోదిరెడ్డి గోపాలకృష్ణ, మోది నారాయణస్వామి, బాదిరెడ్డి గోవింద్ బాబు, షిడగం వెంకటేశ్వరరావు, సామంతల సూర్యకుమార్, సుంకర రాంబాబు, కోనాల వెంకటరమణ, ఎండగుండి నాగబాబు, health supervisor SV Ramana, ICDS supervisor Suryakumari, sub unit officer NV Satyanarayana, pharmacist Manikumar, health assistant Rajendra Prasad, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, అంగన్వాడీ వర్కర్లు తదితర కూటమి పార్టీ శ్రేణులు, వైసీపీ శ్రేణులు, ఆసుపత్రి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ముందుగా చేసే పరీక్షలు, ముప్పును తీర్చే సురక్షలు, ముందుగా చేసే పరీక్షలు, ముప్పును తీర్చే సురక్షలు, ఎందుకు మనకు నిరీక్షణ? సహకరిద్దాము రావదినా, సహకరిద్దాము రావదినా. వినవే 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 ఓ అక్క, వివరిస్తాను ఎంచక్క. వినవే వినవే ఓ అక్క, వివరిస్తాను ఎంచక్క. ఆరోగ్యమే బలమని ప్రభుత్వము పరీక్ష చేసే ప్రయత్నము, అవగాహన చేస్తూ ఆశా వర్కర్ పరీక్ష చేస్తూ ఏఎన్ఎంలు, క్యాన్సర్ పరీక్ష సిబ్బంది వెంట నడుద్దాం 10 మంది. సమర్థ క్యాన్సర్ నిర్ధారణకై సమర్థంగా కలిసి చేద్దాం. ఒక్కరు కూడా పడకుండా క్యాన్సర్ వ్యాధి వలలోన, ఒక్కరు కూడా పడకుండా క్యాన్సర్ వ్యాధి వలలోన రక్షించడమే మన కర్తవ్యం. వైద్యులకే ఇది సాధ్యం, వైద్యులకే ఇది సాధ్యం. వినవే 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 ఓ అక్క, వివరిస్తాను ఎంచక్క. వినవే వినవే ఓ అక్క, వివరిస్తాను ఎంచక్క.
దీని ద్వారా మా దేశ భవిష్యత్తు ప్రకాశవంతంగా, ఆరోగ్యవంతంగా ఉంటుంది. అవసరమైనప్పుడు ప్రాణాలను రక్షించే విధంగా మరియు సమాజానికి సేవ చేయడానికి రక్తదానం చేస్తాను. మనమందరం కలిసి ఆరోగ్యవంతమైన స్త్రీ, శక్తివంతమైన కుటుంబం కోసం శపథం చేద్దాం. Thank you అండి, thank you.
అవి ఇబ్బందులు పడలేము మేము, మీకు తెలియదు. మేడం.
మామూలుగా ఓరల్ క్యాన్సర్ కన్నా సిగరెట్ కాల్చే వాళ్ళకి గొంతు క్యాన్సర్.
ఫోటో తీయమది.
అక్క టీచర్ గారు, టీచర్ గారు. ఈయన సత్యబాబు గారు టీచర్.
స్వస్థ నారి స్వశక్తి పరివార్ అనే కార్యక్రమం మరి దేశవ్యాప్తంగా కూడా మనందరి అభిమాన నాయకులు, గౌరవనీయులు, మన ప్రధాని అయినటువంటి నరేంద్ర మోడీ గారు ఏవైతే ఏర్పాటు చేశారో, మరి మహిళల్లోనే ఉన్నటువంటి అపోహలు కానీ అనారోగ్యకరమైన వాతావరణం కానీ పోగొట్టడానికి మరి నరేంద్ర మోడీజీ గారు, అలాగే మన గౌరవనీయులు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మా ప్రత్తిపాడు శాసనసభ్యురాలైనటువంటి వరుపుల సత్యప్రభ రాజా గారు కూడా వారి ఆదేశాల మేరకు ఈరోజు ఏలేశ్వరం నగర పంచాయతీలు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందండి. ఎందుచేతంటే మహిళల్లో ఎక్కువగా ఉన్నటువంటి ఈ క్యాన్సర్ వ్యాధి ఏవైతే ఉందో అది ముందుగా తెలుసుకునే విధానాన్ని స్క్రీనింగ్ టెస్ట్లు అవి చేసుకుంటే కనుక వాళ్ళకి రేపు రాబోయే రోజుల్లో కూడా ఆరోగ్యవంతమైనటువంటి, శక్తివంతమైనటువంటి ఆరోగ్యాన్ని వాళ్ళు కల్పించే ఉద్దేశంతో మన ప్రభుత్వం ఏర్పాటు చేసింది. కాబట్టి మరి ప్రజలందరూ కూడా, మహిళలందరూ కూడా దీన్ని ఉపయోగించుకోవాలి, సద్వినియోగం చేసుకోవాలండి. ఎందుచేతనంటే ముదిరిపోయిన తర్వాత దాన్ని బాధపడి ప్రాణాలు కోల్పోయే కన్నా ముందుగా తెలుసుకునే రీతిలో మనం తెలుసుకుంటే కనుక దాన్ని ఏ విధంగా పోగొట్టుకోవాలి, మన రక్షణ ఎలా కల్పించుకోవాలి, ఫ్యామిలీకి మనం ఆధారమైనటువంటి మహిళలు ఏమైతే ఉన్నారో మరి పిల్లలు అవ్వచ్చు, వాళ్ళ భర్తలు అవ్వచ్చు, పోషించుకునే విధానంలోని మహిళలు ఎప్పుడు కూడా ఆరోగ్యవంతంగా ఉంటే కానీ ఆ కుటుంబం చల్లగా ఉంటుంది. కాబట్టి ఇంత ముఖ్యమైన కార్యక్రమాన్ని మరి మన నరేంద్ర మోడీ గారు, అలాగే మన గౌరవనీయుల ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మా ఎమ్మెల్యే గారు కూడా ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏలేశ్వరం గ్రామంలో ఏర్పాటు చేసినందుకు మేము అందరం కూడా సంతోషిస్తున్నామండి. Thank you అండి.
మా గౌరవ నాయకురాలు సత్యప్రభారాజే గారి యొక్క ఆదేశాల మేరకు అర్బన్ పిహెచ్సి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి స్వస్థ నారీ స్వశక్తి అభియాన్ ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పెద్దలకు, మెడికల్ సిబ్బందికి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం ఏంటంటే స్త్రీలలో ఉన్నటువంటి అపోహను తొలగిస్తూ ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ అనేది మేజర్గా ఈ కార్యక్రమాన్ని టేకప్ చేయడం జరిగింది.
మాట్లాడొద్దాను
ఇక్కడ ఈ అంబేద్కర్ నగర్ సచివాలయం ఏరియాలో ఉన్నటువంటి ఎక్కువ స్లమ్ ఏరియా ఇటు ఉంది కాబట్టి ఈ ప్లేస్ని ఐడెంటిఫై చేసి ఎమ్మెల్యే గారు ఇక్కడ నిర్వహిస్తే కనుక ప్రజలందరికీ కూడా మంచి జరుగుద్ది, అందుబాటులో ఉంటుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ కౌన్సిలర్స్ కానీ అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకుపోయి ప్రజలందరికీ తీసుకొచ్చి స్క్రీనింగ్ టెస్టులు చేసి ఒక స్త్రీ ఆరోగ్యంగా ఉంటే ఆ కుటుంబం అంతా కూడా ఆరోగ్యంగా ఉంటుంది. ఆ లక్ష్యాన్ని అందుకోవడానికి మీరు అందరూ కూడా కృషి చేస్తారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను. జై హింద్.
నమస్తే అండి. మాది ఐసిడిఎస్ ప్రాజెక్టు ప్రత్తిపాడు, ఏలేశ్వరం మండలము, ఏలేశ్వరం నగర పంచాయతీ ఏరియాలో ఈరోజు 8వ రాష్ట్రీయ పోషణ మాసం 2025 ఈ పోషణ మా వారోత్సవాలు జరుపుకుంటున్నామండి. అంటే దీంట్లోనే భాగంగా స్వస్థ నారి స్వస్థ పరివారు, అలాగే పోషణ మా 2025, సుపోషిత్ భారత్ సాక్షం భారత్ ఈ కార్యక్రమాలు చేయడం జరిగిందండి. దీంట్లో ప్రధాన అంశాలు ఏంటంటే స్థూలకాయ నివారణ మరియు చక్కెర మరియు నూనె వినియోగం తగ్గించడం. అంటే ఇప్పుడు ప్రతిరోజు డైలీ వేజ్ మనం వంటల్లో ఈ నూనె వినియోగం అలాగే చక్కెర వినియోగం అన్నది తగ్గించి ఊబకాయ నివారణ అన్నది చేయించాలి. అందుకోసం తల్లులకి, మదర్స్ అందరికీ కూడా మా అంగన్వాడీ కార్యకర్తలు అలాగే హెల్పర్స్, మా ఐసిడిఎస్ సిబ్బంది అంతా కూడా ప్రతి ఒక్కరికి కూడా మదర్స్ మీటింగ్ ఏర్పాటు చేసుకొని అంగన్వాడీలో ఈ కార్యక్రమం చేస్తున్నామండి. అలాగే ఈ సంవత్సరం మాసంలో ఏంటంటే పురుషుల భాగస్వామ్యం, అంటే పోషణ మరియు సంరక్షణలో తల్లుల